హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో మొన్న చెప్పినట్లుగా మా ఇంటి ముందు బాగా సిమెంట్ రోడ్డు అట్లాంటివి ఏం లేదు కాబట్టి, మట్టి రోడ్డు కాబట్టి వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పాం కదా. అందుకని అపార్ట్మెంట్లో వాళ్ళందరితో మాట్లాడి ఇదంతా మనం బాగు చేయించుకుందాము అని చెప్పేసి అందరితో మాట్లాడితే అందరూ సరే అని చెప్పేసి అన్నారనమాట. సరే అని ఇంకా ట్రక్ మాట్లాడాము. ఒక 4 ట్రక్కులు మాట్లాడిచ్చాము ప్రస్తుతం మా రోడ్డు వరకు అనమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్క ట్రక్ వచ్చేసి 700 అలా పడింది. ఆ వీడియోనే మీతో ఈరోజు షేర్ చేస్తున్నాను. మాకు ఈ వర్షం పడినప్పుడు చాలా ప్రాబ్లం అవుతూ ఉందన్నమాట. ఒక్కోసారి ఇలా క్రాస్కి వచ్చి టర్న్ తిరుగుతాం కదా, ఆ టర్న్ తిరిగే ప్లేస్లో అయితే మరీ అసలు ఎక్కువ వాటర్ ఎక్కువ అక్కడే నిలబడిపోయి చాలా ప్రాబ్లం అవుతూ ఉంది. ఒక్కొక్కసారి బండ్లు కూడా స్కిడ్ అయ్యే ప్రమాదం కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి మేము మాట్లాడేసి ఇటువంటి మట్టిని తెప్పించుకున్నాము మేమైతే. అదొచ్చేసి సిమెంటు, ఇసుక, అలానే ఇటుకరాళ్ళు అలా అన్నీ మిక్స్ చేసినవి. ఒక ట్రక్ 700 అని చెప్పాం కదా. ప్రస్తుతం మా దానికైతే ఒక 4 ట్రక్కులు సరిపోతాయి అని చెప్పేసి అని ఒక 4 ట్రక్కులు అట్లా వేపిస్తున్నాము. దీంతో రోడ్డు కొంచెం అంతకుముందు కన్నా ఇప్పుడు కొంచెం బెటర్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. అంతకుముందు కూడా ఇట్లా వర్షం పడినప్పుడే ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. ఆ టైంలోనే ఇక్కడికి లారీ వచ్చింది. ఏమంటారు, ఎగ్జిబిషన్ సామాను ఉంటాయి కదా, ఆ సామాన్ అంతా మోసుకోవడానికి మా సైడ్ వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఆ ట్రక్కు ఆ టైర్లు అవి ఉంటాయి కదా, టైర్లు లోపలికి దిగబడిపోయి అక్కడే ఆగిపోయిందనమాట బండి. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు ఎలాగోలాగా సాయంత్రానికి తీసుకొని వెళ్ళిపోయారు. కానీ మాకైతే అక్కడ పెద్ద బొక్కలాగా పడిపోయింది. అందుకని చెప్పేసి ఎగ్జిబిషన్ ఓనర్తో మాట్లాడి కొంతవరకు కవర్ చేయించామన్నమాట. ఆ తర్వాత కూడా మళ్ళీ వర్షం పడిన తర్వాత ఇంకా వాటర్ ఎక్కువ ఇట్లా ఇవి బండ్లు స్కిడ్ అవుతున్నాయి అన్న ఉద్దేశంతో ఈ ట్రక్ వేపిస్తూ ఉన్నాము. అక్కడక్కడ అక్కడక్కడ వేయించుకుంటూ ఎక్కడైతే ఎక్కువ ప్రాబ్లం ఉంటుందో అక్కడ ఎక్కువ వేపిస్తా అట్లా ఉన్నారనమాట. ఈ ట్రాక్టరు అండ్ JCB రెండు కలిపి ఆ రోజు మాకు వచ్చేసి 3700 వరకు తీసుకున్నారు. తర్వాత ఒక 200 రూపీస్ ఎక్స్ట్రాగా వేరే పని కూడా చేయించుకున్నాం అన్నమాట. ఒకేసారి ఎట్లాగో JCB వచ్చింది కదా అని అందుకని చెప్పేసి మొత్తం మాకు ఆ రోజు ఒక 900, 3900 అయింది. అంటే 4000 అయిందనుకో 100 రూపాయలు తక్కువ అదనమాట. ఎందుకు అని అంటే ఒకవేళ ఎవరైనా సరే ట్రక్ పోపించుకునే వాళ్ళకి ఈ ట్రక్కు, ఈ మట్టికి సంబంధించిన ట్రక్కు ఇప్పుడు ఎంత రేటు ఉంటుంది అన్న అవగాహన రావడానికే నేను అని చెప్పానన్నమాట రేట్లు. తర్వాత మా ఇక్కడ మలుపు తిరిగి అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్లో కొంచెం మట్టి పోయాలి. అక్కడ కూడా కొంచెం వాటర్ ప్రాబ్లం అయింది. అందుకని చెప్పేసి అక్కడ కూడా పోయమని చెప్పాము. వాళ్ళు అక్కడ కూడా పోసేసారనమాట. 3 ట్రక్కులకు సంబంధించినవి. ఇది లాస్ట్ ట్రక్కు. ఇంకా దాని తర్వాత వెంటనే JCB కూడా వచ్చేసింది. ఈ JCB ఏం చేస్తుందంటే ఈ మట్టిని అంతటినీ ఆ రోడ్డు మొత్తము స్ప్రెడ్ చేసేసి ఎక్కడైనా సరే పెద్ద పెద్ద రాళ్ళు అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని పగలగొట్టి కొంచెం సాఫ్ట్గా చేయడానికి అని చెప్పేసి ఇది యూజ్ అవుతుంది అనమాట JCB అనేది. చాలా వరకు అయితే చేశారు, కానీ మా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఆ రోజు దానికి టైర్కి పంచర్ పడిందంట JCB టైర్కి, అందుకని ఎక్కువ చేయలేకపోయారు. మళ్ళీ ఈ వీడియో తీసిన తర్వాత 2 డేస్ తర్వాత అంటే ఈరోజు మళ్ళీ ఒక వ్యక్తిని మాట్లాడించి పెద్ద పెద్ద రాళ్ళని అనగొట్టించి కొంచెం సాఫ్ట్గా చేస్తాం. అందుకే ఎందుకంటే ఇంత రాళ్ళు దీనివల్ల బండి నడపడం కూడా ఇప్పుడు కొంచెం కష్టమవుతుంది. మళ్ళీ వర్షం పడితే అణిగిపోయిద్ది, అణిగే వరకు కొంచెం ఇబ్బంది పడాలి మీరు అని అన్నారు. అందుకని చెప్పేసి మేము ఇది అతనితో మాట్లాడి మళ్ళీ కొంచెం అనగొట్టి అలా చేపించామన్నమాట ఈరోజు అయితే. మాకు ఫస్ట్ ఈ రోడ్డు ఇది మొత్తం ఏంటంటే బిల్డర్ అంటే బిల్డింగ్ కడతారు కదా అపార్ట్మెంట్స్, వాళ్ళు ఆయన ఏపిస్తాను అన్నాడంట. కానీ తర్వాత వాళ్ళు చేతులు ఎత్తేసారు. చేతులు ఎత్తేసిన తర్వాత మనం ఇప్పుడు సొంత ఇంట్లో ఉంటున్నాం కాబట్టి, ఓన్ హౌస్ కాబట్టి వేయించుకోక తప్పదనమాట. ఇంకా ఓన్ హౌస్ వాళ్ళు, ఇంకా రెంటెడ్ హౌస్ వాళ్ళు కూడా మనీ వేసుకొని అందరికీ యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అందరు మనీ వేసుకొని బాగు చేయించుకుంటా ఉన్నాము. ఒక అపార్ట్మెంట్లో అందరూ చేయి కలిపితేనే పనులు జరిగేది. ఏ ఒక్కరు అడ్డం పెట్టినా కూడా పనులు జరగవు అన్నమాట. ఇన్ని రోజులు ఇక్కడ కొంచెం అదే ప్రాబ్లం అయింది. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళని మోటివేట్ చేసి అందరితో మాట్లాడి కన్విన్స్ చేసి మాట్లాడించినాక ఇప్పుడు కొంచెం పనులు స్టార్ట్ అవుతున్నాయి అన్నీ. అంతకుముందు అయితే ఈ స్ట్రీట్ లైట్ ఉంటుంది కదా, స్ట్రీట్ లైట్ కూడా చీకటిగా ఉండేది. పక్క సందు, నేను బాబుని వీడియోలో చూపిస్తాను కదా, పక్క సందు నుంచి వస్తాం మేము. అక్కడ కూడా స్ట్రీట్ లైట్లకి లైట్లే లేవు, చీకటిగా ఉంటుంది. అటువైపు ఇటువైపు చెట్లు ఉన్నాయి కాబట్టి పాములు కూడా వెళ్ళే ఛాన్స్ ఉన్నాయి. మేము గృహప్రవేశం చేసిన రోజే ఒక పెద్ద పాము అటు వెళ్ళడం మా చెల్లి వాళ్ళు చూసారంట. అట్లా అనమాట. రాత్రులు వెళ్ళాలంటే కొంచెం భయం ఉంటుంది స్ట్రీట్ లైట్లు అక్కడ. అందుకని చెప్పేసి అది కూడా మాట్లాడించి అక్కడ 2-3 స్ట్రీట్ లైట్లు వేపిద్దాము అని చెప్పేసి మాట్లాడిచ్చా. అయితే ఈ రోడ్డు వరకు అయితే మేము వేయించాము స్ట్రీట్ లైట్ ఒకటి పట్టింది. ఆ రోడ్డుకైతే 2-3 స్ట్రీట్ లైట్లు వేయించాలి. అది అటు సైడ్ కూడా కొంతమంది హౌసెస్ వాళ్ళు ఉన్నారు, అంటే వాళ్ళు ఇండివిజువల్ హౌసెస్ అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళతో కూడా మాట్లాడి అందరూ షేర్ చేసుకొని స్ట్రీట్ లైట్లు అక్కడ కూడా వేయించుకుంటే అందరికీ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ పని కూడా స్టార్ట్ చేద్దాము అంటా ఉన్నారనమాట. మొత్తం అయితే ఎంత అవుతాయి ఏంటి అని ఏమేం కావాలని లిస్ట్ అయితే రాపించుకొని పెట్టుకున్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కూడా ఒప్పుకున్న తర్వాతే స్టార్ట్ చేస్తారు. ఇంక ఇక్కడి నుంచి మాకు ఈ రోడ్డు వరకు ఇంతవరకు అని చెప్పేసి అని మేమైతే ఇవంతా చేపించుకున్నాము. కొంచెము మా అపార్ట్మెంట్కి ముందు కూడా కొంచెం డౌన్గా అట్లా ఉంది, అందుకని మా అపార్ట్మెంట్ ముందు దగ్గర కూడా వచ్చేసి చేయమన్నాం అనమాట. వాళ్ళు పాపము కొంచెం టైర్ పంచర్ అయినా కూడా చెప్పింది చేస్తాము అని చెప్పేసి అన్నారు. ఇంకా తర్వాత మా ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి అపార్ట్మెంట్వి, అన్నీ మీతో షేర్ అంటే వీడియోస్ తీసి అట్లా షేర్ చేయలేం కానీ చెప్తున్నాను. పైన ట్యాంకీ కడిగించడం కానీ, ఇంకా రోడ్డు కూడా, అది రోడ్డు అంటున్నాను, పక్కన కాలువ కూడా ఊడిపోయి అట్లా ఉందన్నమాట. ఆ కాలువని క్లీన్ చేయించడం కానీ అవన్నీ పనులు స్టార్ట్ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పని ఒక్కటే కాదు కదా, మిగతా పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బయట ఈ పనులు కూడా చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా మా ఆడవాళ్ళు అందరూ వచ్చేసి, అంటే అపార్ట్మెంట్లో ఉంటారు కదా, అందరూ వచ్చి ఇక దగ్గరుండేసి చేపిస్తూ ఉన్నారు. ఇది దగ్గరుండి నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తము రాళ్ళని పగలగొట్టి చిన్న చిన్నగా చేసి కొంచెం సాఫ్ట్ చేస్తాం అన్నమాట. ఇది మా అపార్ట్మెంట్కి ముందు వేయించాం మేము. బయట కొంచెం ఇక్కడ కూడా పైకి వచ్చేటప్పుడు బండి స్కిడ్ అవ్వడం కానీ, వాటర్ ఎక్కువ అక్కడ నిలబడడం కానీ అట్లా అవుతుంది. అందుకని ఇక్కడ కూడా వేయించారు. ఆ తర్వాత పక్కన చెట్లు ఉన్నాయి కదా, ఆ గడ్డి అదంతా కూడా బుల్డోజర్తో ఒకేసారి తీపిచ్చామన్నమాట. ఎందుకు అనంటే మా ఇంకా లేడీస్ అన్న తర్వాత చెట్లు వేసుకోవాలని అట్లా ఇట్లా ఉంటుంది కదా. జెంట్స్ ఏం ఆలోచిస్తున్నారంటే కొంచెం సేపు అక్కడ ఒక అరుగులా కట్టుకొని బయట కొంచెం సేపు కూర్చోవచ్చు, లేకపోతే చైర్స్ వేసుకొని ఆ గాలికి కూర్చోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ ఆలోచనలో ఉంటే, మేమేమో అది క్లీన్ చేసి అంత అయినాక అక్కడ ఈ మామిడి చెట్టు వేద్దాము, లేదా జామ చెట్టు వేద్దాం, కొన్ని చెట్లు పెంచుకుందాము అనని మేమందరం మాట్లాడుకుంటాం అన్నమాట, ఉన్నాం అన్నమాట. తర్వాత ఏం జరిగిద్ది అన్నది తర్వాత విషయము. ప్రస్తుతానికైతే అదంతా తీసి క్లీన్ చేపిద్దామన్న ఉద్దేశంతో క్లీన్ చేపిస్తూ ఉన్నాము. ఇదంతా క్లీన్ చేయడానికి కరెక్ట్గా 1 అవర్ అట్లా పట్టింది. వాళ్ళు గంటకి ఇంత అన్నం తీసుకుంటారు కదా. నిజంగా ఎవరైనా సరే బిజినెస్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంచెం డబ్బులు ఉంటే ఈ JCB కొనుక్కొని గంటకి ఇంత లెక్కలో బిజినెస్ పెట్టవచ్చు అనిపించింది అనమాట. 1500, 1000 రూపాయలు ఖచ్చితంగా ఆ లోపు మాత్రం అస్సలు తీసుకోరు. అట్లా అనమాట సంగతి. మా పని అయితే ఈ విధంగా జరిగింది. మీకు వీడియో ఎలా అనిపిస్తుందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.